హలో అండి, అందరి దగ్గర నెట్ చున్నీలు కానీ నెట్ డ్రెస్సెస్ కానీ ఉంటాయి కదా, అవి పాత పడిపోయిన తర్వాత వాటిని ఏం చేయాలో తెలియక పక్కన పడేస్తాము. అలా పడేయకుండా ఇప్పుడు నేను చూపించబోయే ఐడియా ట్రై చేయండి. ఇక్కడ నేను చున్నీని తీసుకున్నాను. ఇలా పరిచేసుకొని ఒక ప్లేట్ తీసుకొని రౌండ్గా మార్కర్తో డ్రా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసుకున్న దాన్ని ఒక ఇంచు క్లాత్ యువతలకే వదిలేసి కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా కొంచెం క్లాత్ వదిలేసి కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక నీడిలోకి దారం ఎక్కించేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఎక్స్ట్రా క్లాత్ ని ఆ రౌండ్ దగ్గర వరకు ఇలా ఫోల్డ్ చేసుకొని దీన్ని కుట్టు వేసేసుకోవాలి. ఇదంతా మీకు కష్టం అనిపిస్తే ఒక ఎలాస్టిక్ తెచ్చుకొని కుట్టు వేసేసుకోవచ్చు రౌండ్ గా. బయట ఏమీ కొనకుండా చేసుకోవాలనుకుంటే నేను చూపిస్తున్న విధంగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా రౌండ్ గా కుట్టు వేసేసుకున్న తర్వాత ఏదైనా థ్రెడ్ ఉలన్ కానీ లేదంటే వేస్ట్ క్లాత్ పీస్ అయినా తీసుకోవాలి ఇలా పొడవుగా. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న ఈ రౌండ్ ఉంది కదా, దానికి ఈ విధంగా చిన్న హోల్ అయితే పెట్టేసుకుంటున్నాను. మరి ఎక్కువ కట్ చేసుకోవద్దు, నేను చూపిస్తున్నంతే కట్ చేసుకోండి. ఇప్పుడు పిన్ తీసుకొని అందులో దారం ఎక్కించేసుకొని చేసి పెట్టుకున్న హోల్ నుంచి ఈ పిన్ని లోపలికి వేసేసి దారం మొత్తం ఎక్కించేసుకోవాలి. కొంచెం దారము ఈ విధంగా ఎక్స్ట్రా ఉంచుకోవాలన్నమాట. అంతే, అసలు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. వీటిని చాలా మంది బయట డబ్బులు పెట్టి కొంటూ ఉంటారు. అసలు ఇది ఎలా యూస్ అవుతుంది అనుకుంటున్నారా? మనము ఇంట్లోకి ఈ విధంగా ఫ్రూట్స్ కానీ లేదా తినే ఐటమ్స్ ఏమైనా తెచ్చినప్పుడు వీటిపైకి చిన్న చిన్న ఈగలు అయితే వాలిపోతూ ఉంటాయి. ఆ చిన్న చిన్న ఈగల్ని పురుగుల్ని వాలనివ్వకుండా ఈ విధంగా దీన్ని కట్టేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఈ విధంగా ఫ్లై ప్రొటెక్షన్ లాగా వాడుకోవచ్చు. ఇప్పుడు ఎటువంటి ఈగ వాలదనమాట. ఇంకా మనం బయట ఇటువంటి పప్పులు కానీ ఏవైనా ఎండబెట్టినప్పుడు పావురాలు కానీ వేరే పక్షులు కానీ వచ్చేసి మొత్తం చెరిపేసి కింద పడేసి వెళ్తూ ఉంటాయి కదా, అలా వాటికి కూడా ఛాన్స్ ఇవ్వకుండా మనం చేసి పెట్టుకున్న దీన్ని ఈ విధంగా కట్టేసుకుంటే సరిపోతుంది. ఐడియా మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక కామెంట్ చేసి, నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.